వైకాపాకు అనుకూలంగా కార్యక్రమాలు నిర్వహించిన గుంటూరు నాగార్జున విశ్వవిద్యాలయం వీసీ రాజశేఖర్ రాజీనామాతో ఉద్యోగులు, విద్యార్థి సంఘాలు సంబరాలు చేసుకున్నారు. యూనివర్సిటీ ప్రధాన ద్వారం వద్ద బాణాసంచా కాల్చారు. రాజశేఖర్ మూడు రాజధానులకు మద్దతుగా సదస్సులు నిర్వహించారని ఉద్యోగులు, విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు. యూనివర్సిటీలో రాజశేఖర్ అనేక అక్రమాలకు పాల్పడ్డారని వాటన్నింటినీ బయటపెడతామన్నారు.
రాజశేఖర్ అనే వ్యక్తి విద్యార్థులను చదువుకోనివ్వకుండా ఒక పార్టీ కార్యాలయంగా యూనివర్సిటీని తీర్చిదిద్దడం జరిగింది. మూడు రాజధానులకి వీసీ గారికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఆ మూడు రాజధానుల మీద సెమినార్లు 2-3 రోజులు సెమినార్లు పెట్టి అందరికీ యూనివర్సిటీ యొక్క డబ్బుని దారాదత్తం చేయడం జరుగుతుంది. యూనివర్సిటీలో అనేక గవర్నమెంట్కి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేయడం జరిగింది. మేము ఇప్పుడే చెబుతున్నాం పట్టేటి రాజశేఖర్ గారికి, పట్టేటి రాజశేఖర్ గారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన ప్రతి అన్యాయాన్ని మేము బయటికి తీస్తాం. మీరు ఇసుకని, యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇసుకని ఎలా బయటికి తీసుకెళ్లారు, రోసా నిధుల్ని ఎలా ఖర్చు పెట్టారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మని ఏ విధంగా పెట్టారు, ఎవరి డబ్బులతో పెట్టారు, మీ యొక్క లెక్కలకు తప్పకుండా తెలుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఉద్యోగుల పట్ల పటేటి రాజశేఖర్ గారు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. ట్రాన్స్ఫర్ల విషయంలో అయితే చాలా దారుణాలు జరిగినాయి. అలాగే ఉద్యోగుల ఇంకా బెనిఫిట్స్ విషయంలో కూడా ఏవైతే కొన్ని కోర్టులు నడుస్తున్నాయో ఆ కోర్టులను కూడా అతిక్రమించి వాటికి తనకు నచ్చిన వాళ్ళకి న్యాయం చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఇలాగ ఒకటి కాదు, అలాగే చక్రపాణి గారిని కమిటీ రిపోర్ట్ తీసుకున్నా కూడా ఇంకా చాలా ఆర్థిక నేరాలు ఉన్నాయి ఆయన మీద. ఈ అధికార దుర్వినియోగాన్ని అంతటిని కూడా వెలికి తీసి తగిన మూల్యం చెల్లించుకునే విధంగా చేస్తాము.
వైసీపీ 5 సంవత్సరాల్లో ఉద్యోగస్తుల మీద, స్టూడెంట్స్ మీద, స్కాలర్స్ మీద కక్ష పట్టినటువంటి ఈ యొక్క ఆఫీసరు ఏంటి ఏమన్నా అడిగితే ఆ ఇష్టం అని తొక్కుకుంటా అలాంటి పనులు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇలాంటి అధికారం వద్దు, మంచిగా జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈ దరిద్రం పగలసి ఏడతో పోయింది.
ఈ వీసీ అయినటువంటి రాజశేఖర్ పట్టేటి గారు విద్యార్థుల్ని ఒక్కళ్ళని కూడా మనశ్శాంతిగా ఉంచలేదన్న. పీజీ జాయిన్ అయితే వాళ్ళు టీడీపీ అని 3 సార్లు సీటు క్యాన్సిల్ చేశారు. టీడీపీ అనే వ్యక్తులు ఉంటే ప్రతి ఒక్కరిని చాలా దారుణంగా చేస్తున్నారన్న.